దివ్యాత్మ స్వరూపులారా, ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న భారతీయులందరికీ రత్నశ్రీ హిందూ సేవా సమాజ్ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మనం స్వతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి కారణమైన ఆంగ్లేయుల యొక్క కుతంత్రపు పరిపాలన నుండి మనకు విముక్తి కలిగించిన యోధులను ఒకసారి గుర్తు చేసుకుందాం. నెహ్రూ, గాంధీ, సుభాష్ చంద్రబోస్, మన అల్లూరి సీతారామరాజు, ఇటువంటి వారి యొక్క త్యాగఫలమే ఈరోజు మన స్వతంత్ర దినోత్సవానికి కారణం. వారందరినీ మననం చేసుకుందాం. మువ్వెన్నెల జెండా ప్రతివారు ఎగరేసి రెపరెపలాడుతున్నది అంటే అది కూడా మన తెలుగువారి యొక్క కీర్తి. పింగళి వెంకయ్య విజయవాడ అతను తయారు చేశారని అందరికీ తెలిసిన విషయమే. ఆ జెండాలో ఉండే మూడు రంగులు ఎరుపు, తెలుపు, పచ్చదనం, అంటే కాషాయము, తెలుపు, పచ్చదనం. వాటికి చిహ్నములు హిందూ, క్రిస్టియన్ మరియు ముస్లిం అని చెప్తున్నారు. అదైతే కాదు, దాని యథార్థ భావము సాంప్రదాయబద్ధమైన, ఆచరణ యోగ్యమైన, శాంతియుతమైన, సస్యశ్యామలమైన నా దేశం, నా భారతదేశం అని చెప్పడానికే ఆ కాషాయ రంగు, తెలుపు, పచ్చ మువ్వన్నెల జెండాను ఎగురవేస్తూ ఉన్నాం. ఆ మధ్యలో ఉండే అశోక చక్రము మన సార్వభౌమత్వానికి చిహ్నం. మనం ఎవరి దగ్గర వడంబడిక లేకుండా మనలను మనం పరిపాలించుకుంటున్నాం అని చెప్పేందుకే ఆ నీలిరంగు యొక్క అశోక చక్రం. దివ్యాత్మ స్వరూపులారా, సత్యమేవ జయతే మన యొక్క నినాదము. మనం సత్యంగానే ఉంటాం, సత్యాన్వేషణలోనే ఉంటాం. కాబట్టి భారతీయులంటే అందరికీ గౌరవం. ఈరోజు ప్రపంచం భారతీయుల్ని ఇంతగా గౌరవిస్తుందంటే మన యొక్క నినాదమే దానికి కారణం. జై హింద్, జై శ్రీమాత.